హాయ్, నేను మీ రమేష్. ఇవాళ మనము EXCEL ఎదురయ్యే సమస్యల్లో ఒక కొత్త సమస్య తీసుకొని దానికి వీబీఏ అప్లై చేసి ఎలా సాల్వ్ చేయొచ్చో చూద్దామండి. ఓకేనా? సో ఇప్పుడు సమస్య వచ్చేసి యాక్చువల్లీ మన మా ఫ్రెండ్ ఒక కంపెనీలో మేనేజర్ అండి. అది సమస్య కాదు, బట్ అతను ఆ టీం మెంబర్స్కి వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది ప్రొజెక్ట్ చేయాలనుకున్నాడు. ఓకేనా? ఇలా డేటా అయితే తీసుకున్నాడు. సో ప్రొజెక్ట్ చేయాలని అనుకున్నాడు అనమాట. ప్రొజెక్ట్ చేయాలనుకుని సో టీం మెంబర్స్ అనేది గ్యాదర్ చేశాడు. గ్యాదర్ చేసిన తర్వాత అప్పుడు ఇలా డిసెంబర్లో సేల్ ఏదైతే పర్ఫార్మెన్స్ తక్కువ ఉందో దాన్ని చూసి సమ్ అంటే ఒక పర్సన్ చూసి sixty six thousand three seventy one డిసెంబర్లో చేసావు Venkat, sixty six thousand three seventy one డిసెంబర్లో చేసావు, అదే లాస్ట్ ఇయర్ డిసెంబర్లో some ninety nine thousand three forty five చేసావు అని చెప్పేసి వెంకట్ని పిలిచి అడిగాడు అనమాట. సో అడిగితే అప్పుడు వెంకట్ ఏమన్నాడు, సార్ యాక్చువల్లీ ఇది నాది కాదు సార్, నాది వచ్చేసి నైంటీ వన్ థౌజండ్ చేశాను sir, ninety one thousand three forty two ఈ మంత్లో చేశాను, లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఇలా sixty one thousand twenty seven చేశాను, పర్ఫార్మెన్స్ నాది బాగానే ఉంది సార్ అన్నాడు. సో అప్పుడు మళ్ళీ మా మేనే మా ఫ్రెండ్ వచ్చేసి ఓకే ఓకే అని నేనే మిస్టేక్గా చూశానని చెప్పేసి మళ్ళీ సరే వెంకట్ని కూర్చోమన్నాడు. ఓకే, ఇప్పుడు ఇలా ఇలా మనము ఒకటి ఏదైనా ప్రొజెక్ట్ చేసినప్పుడు ఇలా చూసినప్పుడు కరెక్ట్గా దాని ఎదురుగా ఉన్న డీటెయిల్స్ అయితే చూడలేము కదా. సో అలా మనము చూడాలంటే ఒక వీబీఏ, చిన్న వీబీఏ అయితే రాయొచ్చు. సో వీబీఏ రాయడానికి ఏం చేయొచ్చు అంటే, అంటే ఇది షీట్ సంబంధించిన వీబీఏ అనమాట. ఒక ఒక షీట్లో నాకు హైలైట్ కావాలి కాబట్టి సో ఇప్పుడు నేను రైట్ క్లిక్ ఇచ్చేసి ఈ వ్యూ కోడ్ అని క్లిక్ చేస్తానండి. వ్యూ కోడ్ అని క్లిక్ చేసి దీంట్లో ఫస్ట్ హెడ్డింగ్ ఒకటి ప్రైవేట్ సబ్. ఇది ఈ ప్రైవేట్ సబ్ అంటే దీ దీనికి సంబంధించిన ఈ వర్క్ షీట్ సంబంధించిన అంటే వేరే దాంట్లో వర్క్ చేయ వేరే షీట్లలో వర్క్ చేయదు, ఈ ఈ షీట్లో వర్క్ చేస్తాను అంటే ప్రైవేట్ అన్నట్టు దీనికి అన్నట్టు. సో అన్నిటికీ వర్క్ చేయదు. మనం మళ్ళీ వేరే దాంట్లో రాయాలంటే మళ్ళీ ప్రైవేట్ సబ్ రాయొచ్చు, లేకపోతే సబ్ అని నార్మల్ రాస్తే అది అన్నిటికీ అప్లై అవుతుంది, బట్ ఇది ప్రైవేట్ సబ్. సో ఇప్పుడు worksheet worksheet selection చేయండి, ఇది వర్క్ షీట్ చేంజ్. సో ఇది సింటాక్స్ అండి. ఇప్పుడు ఈ సింటాక్స్ అయితే గుర్తుపెట్టుకోండి. అంటే మనము వర్క్షీట్లో జస్ట్ చేంజెస్ అంటే ఒక సెలక్షన్ చేంజ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా దాన్ని ఏం యాక్షన్ కావాలి అని ఇప్పుడు మనం కింద రాయొచ్చు అనమాట, కోడ్ రాయాలన్నమాట. సో ఇప్పుడు ఎంటర్ కొట్టగానే ఎండ్ సబ్, వీటి మధ్యలో కోడ్ రాయాలి. ఓకేనా? సో ఇప్పుడు ఏం కోడ్ రాస్తున్నా, ఏం లేదండి, నేను మిగతా సెల్స్ అన్నీ సెల్ సెల్స్ డాట్ ఇంటీరియర్ ఏముంటుంది, మొత్తం కలర్ కదా, హైలైట్ కాబట్టి ఇంటీరియర్ ఇంటీరియర్ కదా, interior dot colour index colour index colour index is equal to అంటే మిగతా వాటి మిగతా మొత్తం షీట్ కలర్ ఏమి ఉండాలి అంటే నేనైతే ఏదైతే కర్సర్ పెట్టినో ఆ క ఆ కలర్ వేరే ఉండాలి, మిగతా కలర్ వేరే ఉండాలి. మిగతా కలర్ అసలు ఉండొద్దు, ఏముండొద్దు, మనం మనం మౌస్ పెట్టిన కలరే ఉండాలంటే అప్పుడు జీరో ఇవ్వచ్చు, లేదా నేను ఒక ఫోర్ ఇస్తున్నాను. ఓకేనా? ఫోర్ ఇస్తే కలర్ చేంజ్ అవుతుంది, one two three zero to fifty six వరకు అయితే నేర్చుకోండి. సో అప్పుడు మనం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మొత్తం అనేది కలర్ ఉంది, బట్ నేను టార్గెట్ చేసిన ఏదైతే కర్సర్ పెడతానో దాని టార్గెట్ కదా, ఇప్పుడు నేను ఇక్కడ మెన్షన్ చేసాను by value target as range. ఓకేనా? సో ఆ టార్గెట్ ఏదైతే ఉందో టార్గెట్ that నా టార్గెట్ ఏంటి, మొత్తం ఎంటర్ కాలము రో రెండు కూడా నాకు కలర్ వేరే రావాలి. ఓకేనా? Target entire column column dot ఇంకే సేమ్ ఇంటీరియర్ ఏం ఏ ఏం కలర్ ఏం రావాలి, ఇంటీరియర్ అనేది ఇంటీరియర్ కలర్ ఇండెక్స్ అనేది interior colour index equal to some thirty three పెట్టండి. ఓకేనా? లైట్ కలర్స్లో వస్తాయి అనుకుంటా. Next target dot entire row కూడా కావాలి నాకు, ఎంటైర్ రో ఎంటైర్ కాలం ఇంకా మీరు మెన్షన్ చేసుకోవచ్చు. Entire row dot interior interior dot colour index colour index equal to some thirty five వెళ్దాం. ఓకేనా? సో థర్టీ ఫైవ్ సేమ్ అంతే అండి. నెక్స్ట్ అంతే ఎండ్ ఎండ్ సబ్ అంతే. ఇవి ఇవి జస్ట్ ఈ చిన్న కోడ్ రాసేసి నేను దానిలోకి వెళ్తున్నాను చూడండి. సో ఇప్పుడు నేను ఎక్కడైతే ఇక్కడ మెన్షన్ చేశానో టార్గెట్ మెన్షన్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ ఇక్కడ మెన్షన్ చేయగానే ఆటోమేటిక్గా మిగతా అంతా గ్రీన్ కలర్ అయిపోయింది. ఏదైతే టార్గెట్ మెన్షన్ చేసినా ఈ కలర్ వచ్చేసి ఇప్పుడు నేను వెంకట్ని చూడాలంటే ఈజీగా మనము ఇలా వెంకట్ని చూడవచ్చు. ఒకవేళ ఈ కలరు రెడ్ కలర్ సంథింగ్ కావాలనుకోండి, సో వ్యూ కోడ్కి వెళ్ళండి, మళ్ళీ ఇక్కడ ఫోర్ అనేది మిగతా మిగతా అన్ని రెడ్ కలర్ సంథింగ్ కావాలనుకోండి త్రీ ఇవ్వండి. అంటే కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, కలర్స్ బే బేస్డ్ ఆన్ కలర్స్ ఆ నెంబర్స్ ఉంటాయి. సో ఆ నెంబర్స్ బట్టి మీరు మెన్షన్ చేయండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనము హైలైట్ చేయొచ్చు. ఇప్పుడు వెంకట్ అంటే ninety three thousand one forty two. Okay, ఇది ninety three thousand one forty two డిసెంబర్లో ఒకవేళ మనం కంట్రోల్ హోల్డ్ చేసేసి ఈ డిసెంబర్ కూడా సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, రెండు రెండు కూడా హైలైట్ అవుతాయి అనమాట. సో ఈ విధంగా ఇక చిన్న కోట్ రాసేసి మనము ప్రొజెక్ట్ చేసినప్పుడు ఈ విధంగా చిన్న కోట్ రాసి అయితే మనం ప్రొజెక్ట్ చేయొచ్చు. జస్ట్ నేను పైన ఏం చేశానంటే ఇది ఇదైతే నేను కమెంట్లో ఇస్తాను కమెంట్లో ఇస్తాను మీకు నచ్చిన కలర్స్ అయితే చేంజ్ చేసుకోండి. అంటే హైలైట్ ఎలా ఉండాలంటే అలా చేంజ్ చేసుకోండి. ఒకవేళ కలర్ ఏమొద్దని అనుకుంటే మనం దీన్ని ఫస్ట్ టోటల్ వాళ్ళ ఏదైతే కంప్లీట్ షీట్కి కలర్ ఏమొద్దు అనుకుంటే జీరో ఇచ్చండి. జీరో ఇచ్చేస్తే ఇప్పుడు మనం హైలైట్ చేయగానే ఓన్లీ అదే మాత్రమే కలర్ అవుతుంది, మిగతాది జీరో అంటే మన ఇంటీరియర్ కలర్ లేకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా మనం ప్రొజెక్ట్ చేసేటప్పుడు ఇలా అయితే వాడుకోవచ్చు. ఓకేనా? సో ఇలా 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 చూడొచ్చు అనమాట. ఓకేనా? Thank you thank you very much. ఇది నేను కమెంట్లో ఇస్తానండి. ఈ ఏదైతే ఈ కోడ్ ఉందో నేను కమెంట్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు కాపీ చేసుకోవచ్చు, లేదా జస్ట్ ఒక రెండే లైన్ కాబట్టి మీరు ఈజీగా రాయొచ్చు అనమాట. Thank you.